మరి ఈ దూడకి ముప్పై నుంచి నలభై లీటర్ల పాలు తాగిపించిస్తే ఏమవుతుందో ఒకసారి మీరే కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. హాయ్ ఫ్రెండ్స్, నేను లేటెస్ట్ ఒక ఇన్స్టాగ్రామ్ రీల్ అయితే చూసానండి. అంతకు ముందు కూడా చూసాను అనమాట. మీకు క్లారిటీ అయితే ఇవ్వదలుచుకున్నానండి. ఆవు పాల విషయమై ఈ మధ్య కొంత కాంట్రవర్సీ అయితే నడుస్తుందన్నమాట. ఆవు పాలు మనం తాగడానికి కాదు, అది దాని దూడ కోసం అని చెప్పేసి. సో మనం తాగడం ఊసి పక్కన పెడితే దాని దూడ గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఆవుకు పుట్టినటువంటి దూడ ఏదైతే ఉంటుందో, సో దానికి ఆవు నుంచి వచ్చిన వెంటనే మురిపాలు ఏవైతే ఉంటాయో అవి పూర్తిగా తాగించడం వల్ల మంచి ఇమ్యూనిటీ పవర్ అయితే వస్తుంది. కాకపోతే లీటరు రెండు లీటర్లు పాలు ఇచ్చేటటువంటి దేశవాళీ ఆవు దగ్గర వర్తిస్తుంది ఈ రూలు. అలా కాకుండా మన ఏరియాలో కొన్ని ఆవులు ఉంటాయి, పూటకు పది లీటర్లు పాలు అయితే ఇస్తాయి. అవి జున్ను పాలు ఆరు ఏడు లీటర్లు ఇచ్చేస్తాయి అనమాట. ఆ పాలని మనం తీయకుండా కంప్లీట్ గా దూడకి తాగించేసాం అనుకోండి, లూజ్ మోషన్స్ అయిపోతాయండి, డయేరియా వచ్చి దూడ చనిపోయే అవకాశాలు అయితే ఉంటాయి. అలా కాకుండా దూడకి సగం తాగిపించి మనం సగం పొదుగులో వదిలేసాం అనుకోండి, పొదుగులో ఇన్ఫెక్షన్ చేరిపోద్దండి, పొదుగు వాపు అయితే వచ్చేస్తుంది. ఇంకా అలాగ కనుక తీయడం మానేసామంటే పానిక్ అయిపోయి పొదుగు ఫెయిల్ అయిపోద్ది. ఆ నొప్పికి దూడను కూడా దగ్గరికి రానివ్వదు ఆవు. దూడ ఆరోగ్యంగా బలంగా ఉండాలంటే దూడ వెయిట్ లో టెన్ పర్సెంట్ మాత్రమే తాగించాలి పాలని. ఈ వీడియోలో కనిపిస్తున్న ఆవు girlando అండి. girlando అంటే మరింకేంటి కాదు, మన ఇండియాలో గుజరాత్కి సంబంధించిన గిర్ ఫారెస్ట్ లో ఉన్న ఆవుల్ని బ్రెజిల్ వాళ్ళు తీసుకుని వెళ్లారు. హోలిస్టైన్ అనే బుల్తో క్రాసింగ్ చేయించగా వచ్చినటువంటి బ్రీడే ఈ girlando. ఇది పూటకైతే మనకి మూడు పూటల పాలు తీయాలి. దీనికి పూటకైతే ముప్పై నుంచి నలభై లీటర్ల పాలు అయితే ఇస్తుంది అనమాట. దూడ పుడితేనే పాలు ఇస్తుందండి. మరి ఈ దూడకి ముప్పై నుంచి నలభై లీటర్ల పాలు తాగిపించిస్తే ఏమవుతుందో ఒకసారి మీరే కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఇలాంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం పేజ్ అయితే ఫాలో చేయండి. అందరూ నమస్కారం, thank you.